పార్వతి అయితే అవనిని ఇంట్లో నుంచి గెంటేసిన తర్వాత ఇంకా అక్షయ్ వీళ్ళ అక్షయ్ అయితే ఇంకా అవనిని తీసుకొని తన కూతురిని తీసుకొని ఇంట్లో నుంచి వెళ్ళిపోతూ ఉంటాడు. అప్పుడు రాజేంద్ర ప్రసాద్ అందరూ కూడా చాలా కోపంగా ఉంటారు. కానీ పార్వతి అయితే నేను గెంటేసింది అవనిని కదరా, నువ్వెందుకురా వెళ్తున్నావు అని చెప్పంటే, తను తప్పు చేస్తుంది, ఇంకా తన మీద ఏదో ఒక నిందలు వేస్తూనే ఉంటారు, అందుకే ఇక్కడ ఉండడం కంటే మేము వేరే వేరే కాపురం పెడతాంలే అమ్మ అని చెప్పని అయితే వెళ్తూ ఉంటాడు. కానీ పల్లవి అయితే చాలా సంతోషపడుతూ ఉంటే ఈ లోపల పల్లవి వాళ్ళ అమ్మ అయితే ఇంటికి వచ్చి, నువ్వు ఆగు అవని, నువ్వు వెళ్ళాల్సిందే నువ్వు కాదు, ఈ ఇంట్లో నుంచి ఉండే అర్హత లేదు నా కూతురికి, నా కూతురిని తీసుకొని నేను వెళ్ళిపోతాను, తను ఉంటే ఈ ఇంట్లో సమస్యలు పెడతాది, అందులో నా పుట్టిల్లు సంతోషంగా ఉండాలని కోరుకుంటానే కానీ ఎప్పుడు ఇలా ఉండాలని కోరుకోను, నువ్వు నా బిడ్డలాంటి దానివే కదమ్మా అని చెప్పని పల్లవి గురించి మొత్తం నిజమైతే చెప్పేస్తుంది. అప్పుడు పల్లవి ఒకటే కాకుండా కమల్ కూడా అయితే సాక్ష్యాలతో సహా మొత్తం అయితే రాజేంద్ర ప్రసాద్ కుటుంబానికి చూపించేస్తాడు. ఇంకా పల్లవి వాళ్ళ అమ్మే అలా వచ్చి చెప్పేసరికి అందరూ అయితే పల్లవి గురించి అలాగే అనుకుంటారు. ఇవి లోపల కమల్ కూడా అయితే ఇంట్లో జరి ఇంట్లో సీసీ కెమెరాని చూపించి పల్లవి మొత్తం చేసిన దాన్ని చూపించేస్తాడు. అప్పుడు అందరూ పల్లవిని ఇంట్లో నుంచి గెంటేస్తారు.